వృషభ రాశి వారికి 15, 16, 17వ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చాలా చాలా సంతోషపడతారు. ఒక్క మాట చెప్పాలంటే ఎగిరి గంతు వేస్తారు. ఎందుకు అనంటే మీరు చాలా కాలం తర్వాత మీకు సంబంధించి మీ జీవితంలో మంచి మంచి మార్పులతోటి ఊహించని శుభవార్తలు వినటం అనేది జరిగి, అంటే చాలా కాలం తర్వాత ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలతోటి, సమస్యలతోటి చాలా విసిగిపోయారని చెప్పుకోవచ్చు. కనీసం మీ బాధను చెప్పుకుంటానికి కూడా ఎవ్వరు వినేవాళ్ళు లేక, ఒకవేళ విన్నా కూడా దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు లేక, అసలు మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేక, మిమ్మల్ని కానీ మీ కష్టాన్ని కానీ కనీసం మీ కారేటటువంటి కన్నీటి బొట్టును కూడా తుడిచేటటువంటి చేయి లేక చాలా చాలా బాధపడ్డారని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే అదే అంటారు, ప్రతిదీ కూడా డబ్బుతోనే కొనలేము, డబ్బుతో కొనలేనివి ఎన్నో ఉన్నాయన్నమాట. మనం కన్నీరు పెడుతున్నప్పుడు ఎవరి కోసమైతే ఇంత కష్టపడి ఇంత చేశామో, సంపాదన అవ్వచ్చు, లేకపోతే బాధలు సమస్యలు అంటే మన వాళ్ళు అని మనం ఎంత త్యాగం చేసినా కూడా కానీ అటువైపు నుంచి అవేమీ పట్టించుకోకుండా చాలా బాధ పెడుతూ ఉంటారు. అలా బాధ పెట్టినప్పుడు వారి గురించి కారేటటువంటి కన్నీటి బొట్టుకి కనీసం కన్నీరు తుడిచేటటువంటి చెయ్యి కూడా లేక చివరికి మన చెయ్యే మన చేత్తోటే మనం కన్నీరు తుడుచుకొని మనకు మనమే ఆసరాగా మిగులుతాము. అట్లా అలాంటి సందర్భాలు ఎన్నో ఉంటాయన్నమాట. అప్పుడు అనిపించిద్ది, ఏంటి ఈ జీవితం, అసలు ఏం తీసుకుపోతాము, ఎవరి కోసం ఇంత తపన, ఎవరి కోసం ఈ తాపత్రయము, ఎవరినైతే మన వాళ్ళని మనమైతే అనుకుంటున్నాం కానీ వాళ్ళు అనుకుంటున్నారా నిజానికి అనని చెప్పేసి జీవితం మీద విరక్తి పుట్టినటువంటి సందర్భాలు ప్రతి ఒక్క మనిషికి కూడా ఉంటాయి. అలాగే అటువంటి పరిస్థితులే ఈ వృషభ రాశి వాళ్ళ జీవితంలో ఎక్కువగా ఉంటాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి చిన్న వయసు నుంచి కూడా అన్ని కష్టాలేనండి. వారి వయసుకు మించినటువంటి కష్టాలు, వారి వయసుకు మించినటువంటి పనులు, బరువులు, బాధ్యతలు అన్నీ నెత్తిన వేసుకొని కుటుంబాన్ని వీళ్ళు ఏదాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ వృషభ రాశి వాళ్ళల్లో ఎక్కువ మందికి కూడా ఉంటుందన్నమాట. ఎద్దు చూడండి, వృషభం అంటే అసలు అర్థం మనకేంటి, ఎద్దు. ఎద్దు మీద ఎంతెంతలా బరువులు వేసి, ఆ బళ్ళ మీద ఎంతెంత బరువులో వేసి ఆ ఎద్దుకు కట్టి లాగిస్తుంటే ఆ కూర్చున్న అతనికి ఏం తెలిసిద్ది? ఆ బరువు అనేది ఆ ఎద్దు కదా మోసేది, దానికి తెలుస్తుంది ఆ బరువు. కానీ నువ్వింకా పరిగెత్తవేంటి, నువ్వింకా పరిగెత్తవేంటి అని చెప్పి కొడుతుంటే అది చాలా బాధపడిద్ది, నోరు తెరిచి కూడా చెప్పుకోలేదు. కానీ మనం మనుషులమి, నోరు తెరిచి చెప్పుకున్నా కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు? అలా ఈ వృషభ రాశి వాళ్ళు ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో, సమస్యలతో నలిగి వాళ్ళు చాలా చాలా జీవితంలో అలసిపోయినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. కానీ వీరు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా మంచివారండి. ఈ వృషభ రాశి వాళ్ళు ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా బాగా బిజీగా ఉంటారు. అంటే తినటానికి కూడా ఖాళీ అనేది ఉండదనమాట. అంత బిజీగా ఉంటారు. పని ఒత్తిడి అనేది బాగా ఉంటుంది. అలా అంటే అలా పని చేసి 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 అలసిపోతారనమాట. కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం డబ్బును చూసేటటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. వాళ్ళు ఎంతైతే కష్టపడతారో ఆ కష్టమంతా కూడా ఆ వచ్చినటువంటి రూపాయిని చూసి కష్టం మర్చిపోయి సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. గతంతో పోల్చుకుంటే వీరికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడన్నా రావాల్సిన కాడ డబ్బులు పెండింగ్ పడిపోయి ఆగిపోయి వాళ్ళు ఇవ్వకుండా వీళ్ళని ఇబ్బంది పెట్టి రేపిస్తాము ఎల్లుండిస్తామని చెప్పేసేసి వీళ్ళని ఎళ్ళ చుట్టూతా తిప్పుకొని అట్లా ఏంటంటే వీళ్ళు కూడా తిరిగి తిరిగి ఇక డబ్బులు రాకపోయేసరికి వీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఉన్నాయన్నమాట. అంటే వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళు ఇంట్లో ఉండి లేక భార్యాభర్తలు గొడవలు పడతాము, కుటుంబ ఖర్చులు, ఇంట్లో కనీసం పిల్లలకు కనీసం అవసరాలు కూడా తీర్చడానికి లేక అట్లా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరేం చేస్తారంటే ఇవాళ రోజున డబ్బులు వచ్చినాయి అని చెప్పేసేసి గతంలో లాగా నమ్మి మీరు ఎవ్వరి చేతులకి డబ్బులు అంటూ ఇవ్వొద్దు. ఇస్తే మాత్రం మళ్ళీ ఇదే పరిస్థితి మీకు రిపీట్ అవుతుంది. ఇలా డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మొఖమాటానికి పోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇలా మీకేంటంటే గతంలో ఉన్నటువంటి ఆ మొండి బాకీలు ఏమైనా ఉంటే చక్కగా అవి మీకు వసూలయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అవి చూసి మీరు సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకు అనంటే మీరు కష్టపడి సంపాదించినటువంటి రూపాయి కాబట్టి ఖచ్చితంగా ఆ భగవంతుడు మీ దగ్గరకు వచ్చేలా చేశాడు. ఇంకా ఈ రాశిలో వచ్చేటప్పటికి భార్యాభర్తల మధ్య కూడా చాలా వరకు కూడా అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే గతంలో వీళ్ళిద్దరి మధ్య అర్థం చేసుకున్నటువంటి పరిస్థితులు కాసేపు ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకోవటము, సమయం లేక అవ్వచ్చు, వాళ్ళిద్దరి మధ్య వయసు అవగాహన అనుభవం అనేది సరిగ్గా లేకపోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఆ అనుభవం అనేది అర్థం చేసుకోపోవటం లేక చాలా గొడవలు పడేవాళ్ళు గతంలో. కానీ ఇప్పుడు ఏంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరిగి ప్రేమాభిమానాలు పెరిగి కుటుంబంలో కూడా ఇద్దరు ఒకరి కష్టాన్ని ఒకరు అర్థం చేసుకొని ప్రేమగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంది అని చెప్పుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా చెప్పిన మాట వినకపోవటము, కొంచెం బాగా అల్లరి చేయటము, మొండిగా ఉన్న పిల్లలు ఇప్పుడు కొంచెం వయసు మీద పడే కొంది ఆ అల్లరి అంతా తగ్గించుకొని చక్కగా తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండటము, అలాగే చదువు మీద శ్రద్ధ పెట్టటము, తల్లిదండ్రులకు ఎటువంటి చెడు పేరు రాకుండా చక్కగా వారి కోసం వారు చెప్పినట్లుగా వినటము అని ఇలా తల్లిదండ్రుల విలువ చాలా వరకు కూడా తెలుసుకుంటారు. అది చూసి తల్లిదండ్రులు కూడా సంతోషపడేటటువంటి పరిస్థితి అనేది ఉంది. గతంతో పోల్చుకుంటే ఆరోగ్య పరిస్థితులు కూడా చాలా మెరుగుపడ్డాయి. అంటే ఎప్పుడూ కూడా వీళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా కాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇట్లా కొంచెం ఇది మైగ్రేన్ తలనొప్పి లాంటివి, తిన్నది అరగకపోవటము, ఇట్లా కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమస్యలు కూడా చాలా వరకు ఉపశమనం లభించింది అని చెప్పుకోవచ్చు అనమాట. కానీ మీరేంటంటే ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా మీ తిండి మీద, మీ నిద్ర మీద, మీ ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది ఉంచుకోవాలి. ఎందుకంటే ఎన్ని కోట్లు సంపాదించినా మనకేదైనా అనారోగ్య సమస్య వస్తే ఎన్ని డబ్బులు కూడా ఆ హాస్పిటల్స్కే అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఆరోగ్యం విషయంలో దృష్టి ఉంచుకోండి. ఎందుకంటే రూపాయి పోయినా కూడా మన ఆరోగ్యం అనేది గతంలో లాగా మనకు ఎప్పుడూ కూడా తిరిగి రాదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీరు చాలా వరకు కూడా అట్లా దానివల్ల అనారోగ్య సమస్యల వల్ల కొంచెం డబ్బు పరంగా కూడా నష్టపోయారు. అవన్నీ కూడా ఇప్పుడు పోయి చాలా వరకు కూడా ఆరోగ్యం అనేది అదుపులోకి వచ్చింది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా మీకు ఎలాంటి పనులు ఉన్నా సరే ఆ పనులు కూడా హడావుడిగా బండి మీద కానివ్వండి, కారుల్లోనైనా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం నిదానించిన ఎదుటివారు ఎలా ఉంటారో ఎలా వస్తారో మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా బండి మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్టు, అలాగే కారుల్లో వెళ్ళే వాళ్ళు సీటు బెల్టులు పెట్టుకొని కొంచెం నిదానంగా డ్రైవింగ్ చేయటం వలన మీకు చాలా వరకు కూడా మంచి అనేది జరుగుతుంది. ఇంకా ఈ రాశిలో ఉన్న వాళ్ళు కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అనేవి ఉన్నాయి. వివాహం కాకుండా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఖచ్చితంగా వివాహ యోగం అనేది ఉంది. ఇంకా సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. కొంతమందికి ఏదన్నా పెద్దవారి ఆస్తులు, కోర్టుల్లో కేసులు నడవటము ఇలాంటివి ఉన్న వారికి కూడా ఖచ్చితంగా వారికి అనుకూలంగా తీర్పు అనేది వచ్చి వారికి రావాల్సినటువంటి ఆస్తులు వారికి రావటం అనేది జరుగుతుంది. దానివల్ల వారు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా అలసిపోయారండి. తిరిగి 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 కాళ్ళు అంటే ఎంత బాధతో వాళ్ళు కాళ్ళు నొప్పులతో కానీ, నిద్ర లేక, తిండి లేక అట్లా ఒకటికి 10 సార్లు తిరిగి తిరిగి చాలా అలసిపోతారనమాట. అలాంటివి అంత కష్టపడినప్పుడు వారికి అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చి వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయం వారికి జరిగినప్పుడు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే బయట వారిని కానీ ఇళ్లల్లో వాళ్ళని కూడా కొంతమందిని ఏంటంటే ఎవరిని కూడా నమ్మవద్దు. ఈ రోజుల్లో ఏంటంటే మంచితనానికి గుర్తింపు లేదు. మీరేంటి అంటే ఎవ్వరి మధ్యలోకి కూడా వెళ్ళవద్దు. ఎవ్వరు గొడవలు పెట్టుకుంటున్నా ఇట్లా ఏది కూడా ఎవరి మధ్యలోకి వెళ్ళొద్దు. వెళితే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేస్తారు. మంచితనానికి ఇవి రోజులు కావు, ఇది గుర్తించుకోండి. మనం చెప్పినటువంటి మంచిలో కూడా చెడును వెతికేటటువంటి రోజులు కావటాన మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ మనిషిని మార్చగల శక్తి మనకు లేదు, దైవానికే లేదు. అలాంటిది మనం మనుషులమెంత.
మనుషులు ఎవరు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. ఎవరిని కూడా మనం 1% కూడా మార్చలేము. మార్చాల్సినటువంటి అవసరాలు కూడా మనకు లేవు. ఎవరి జీవితాలు వారయ్యి. కాబట్టి ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వకండి. ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటా మీరు సైలెంట్గా ఉంటే మీ గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఎందుకంటే మీ మాట వల్ల అవతల వాళ్ళు బాగుపడ్డా కూడా కానీ ఏదో ఒక రోజు అదే మాటలో తప్పుడు అర్థం వచ్చి తప్పులు తీసి మిమ్మల్ని అంటే దోషులుగా చూసి మీ మీద వ్యక్తిగతంగా చాలా ఆరోపణలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది వ్యతిరేకంగా. కాబట్టి ఎవరితో కూడా వద్దు. ఎవరికి సంబంధించినటువంటి లైఫ్స్లు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఎవ్వరికి ఎవరు ఉచిత సలహాలు ఇవ్వద్దు. ఎవరి పని వాళ్ళు చేసుకోండి. మాటలు తగ్గించుకుంటే మీ గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అలాగే ఏంటంటే విద్యార్థులకు కూడా పోటీ పరీక్షల్లో మంచిగా రాణించేటటువంటి అవకాశం అనేది ఉంది. వీరికి ఏంటంటే కష్టం ఎక్కువండి. ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు ఎక్కువగా కష్టం అనేది చేస్తూ ఉంటారు. చాకిరీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి నిద్ర మంచం లేచిన కాలు కింద పెట్టిన దగ్గర నుంచి సాయంత్రం రేత్రి 12 వరకు కూడా వీళ్ళకి పని అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కష్టజీవులుగా చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులు కూడా ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు భయపడాల్సినటువంటి పరిస్థితులు ఏవీ లేవు. దైవం యొక్క ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉంది. మీ మంచితనం మిమ్మల్ని ఎప్పటికీ కాపాడుతుంది. కాబట్టి జనంతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఆ మాటల వల్ల మీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి సమయంతో మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము.